Welcome back our channel Sharadaraj vlogs. ఈరోజు మన తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన సోమలింగేశ్వర ఆలయంకి అయితే మనం ఈరోజు విజిట్ చేయబోతున్నాం. అక్కడ ఏ విధంగా ఉంటుంది గుడి, ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉందనేది తెలుసుకుందాం. ఇది గైస్, మొదటిసారిగా మా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కిందున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. ఒక హాయ్ చెప్పండి అందరు. Hi bro. చలో ఇక లోపల ఎంటర్ అవుతున్నాం మేమైతే. ఇది ఎంట్రన్స్ అండి ఇది.
దుర్వాసన మహాముని తన శిష్యులతో నివసించినటువంటి ప్రాంతం. పడమరాభిముఖ ద్వారం ఉన్నటువంటి శైవ క్షేత్రం. అతి పురాతనమైన స్వయంభూ శివలింగం క్షేత్రాలలో ఒకటైనటువంటి శ్రీ సోమలింగేశ్వర ఆలయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని కామారెడ్డి జిల్లా నసర్లాబాద్ మండలం దుర్కి గ్రామ శివార్లో ఈ దేవాలయం వెలిసింది. దుర్కి గ్రామానికి ఎంతో చారిత్రక ప్రాముఖ్యత ఉంది. పూర్వం దుర్కి గ్రామంలో సప్త ఋషులలో ఒకడైనటువంటి దుర్వాసన మహర్షి తన శిష్యులతో ఉంటూ తపస్సు చేసుకునేవాడని ప్రతీతి. అందువల్ల ఈ గ్రామానికి దుర్వాసుని పేరు మీదుగా దుర్కి అనే పేరు వచ్చిందని చెబుతారు. కళ్యాణి చాళుక్యుల కాలం నాటి ఈ ఆలయం దుర్కి గ్రామ శివారులో వెలిసింది.
కాకతీయ కాలంలో బాన్సువాడ, కోటగిరి, వర్ని ప్రాంతాలను సోమనాథుడనే రాజు పరిపాలించేవాడట. ఆ రాజుకు పుత్ర సంతానం లేకపోవడంతో ప్రస్తుత ఆలయ స్థలంలో తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై సంతాన భాగ్యాన్ని కలిగించాడట. దీంతో ఆ రాజు తనకు పుట్టిన కుమారులకు సోమేశ్వరులుగా నామకరణం చేశాడట. అందులోని మూడో సోమేశ్వరుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని తెలుస్తోంది. సాధారణంగా మన దేవాలయాల ముఖద్వారాలు తూర్పు వైపున ఉంటాయి. కానీ ఈ ఆలయం యొక్క ముఖద్వారం మాత్రం పడమర వైపు ఉండటం విశేషం. ఒకప్పుడు ఈ ఆలయానికి ఉత్తర ముఖద్వారం ఉండేదట. పరమత రాజుల పాలనలో ఒకసారి ఇక్కడ గోవును బలి చేయబోగా ఆలయం మొత్తం తిరిగిపోయి పడమర ముఖద్వారం వచ్చిందని ఒక కథనం. ఆలయ ప్రాంగణంలో వివిధ రకాలలో ఉన్న మరికొన్ని శివలింగాలతో పాటుగా అష్టముఖి శివలింగం ఉండటం మరొక విశేషం. ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి రాతి మండపం పక్కన ఒక రాతి శాసనం కనిపిస్తుంది. ఇది ఆలయ చరిత్రను, ఆలయానికి సంబంధించిన అనేక విశేషాలను తెలియజేస్తుందని పూర్వీకులు చెబుతున్నారు. ఆలయంలో నిత్యాభిషేక పూజలతో పాటుగా ప్రతి సంవత్సరం శివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఈ వేడుకలకు జిల్లాల నుండే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాల నుండి కూడా భక్తులు వేల సంఖ్యలో వస్తుంటారు. ముఖ్యంగా శని, సోమవారాలలో అధిక సంఖ్యలో భక్తులు సోమలింగేశ్వర స్వామిని దర్శించుకుంటారు.
ఇకైతే మనకు కొలను కూడా ఉంది. ఇక్కడ స్నానాలు చేసుకొని దర్శనానికి అయితే వెళ్తారు. చూడండి.